కొత్తగా పది రాష్ట్రాలకు గవర్నర్లను నియమించిన కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం కొత్తగా పది రాష్ట్రాలకు గవర్నర్లను అయితే నియమించడం జరిగింది. మీరు ఇక్కడ చూడొచ్చు. అయితే ఇందులో మనకి మన పక్క రాష్ట్రం తెలంగాణకు మాత్రం నూతన గవర్నర్గా జిష్ణు దేవ్ అయితే వర్మను అయితే నియమించడం జరిగింది. పలు రాష్ట్రాలకు గవర్నర్లను నియమిస్తూ రాష్ట్రపతి ఆమోదం తెలిపారు. దీనిలో భాగంగా తెలంగాణకు నూతన గవర్నర్గా జిడ్డు. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ముందుగా రాజస్థాన్ రాష్ట్రానికి హరిభావ్ కిషన్ రావు బాగ్డే అనమాట, బాగ్డే. సిక్కిం చూసుకుంటే ఓం ప్రకాష్ మధుర్, జార్ఖండ్ చూసుకుంటే సంతోష్ కుమార్ గాంగ్వార్, ఛత్తీస్గఢ్కు రామన్ దేగా, మేఘాలయకు సిహెచ్ విజయశంకర్, మహారాష్ట్రకు సిపి రాధాకృష్ణన్, అస్సాంకు లక్ష్మణ్ ప్రసాద్ ఆచార్య, మణిపూర్ గవర్నర్గా లక్ష్మణ్ ప్రసాద్ ఆచార్యకు అదనపు బాధ్యతలు ఇచ్చారు. పంజాబ్కు గులాబ్ చంద్ కటారియా, చండీగఢ్ లెఫ్టినెంట్ గవర్నర్గా గులాబ్ చంద్ కటారియాకు అదనపు బాధ్యతలు ఇచ్చారు. సో ఈ విధంగా కొత్త governor నియమించడం అయితే జరిగింది కేంద్ర ప్రభుత్వం. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.